మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మనం మేలు చేయుట యందు విసుకక యుందుము. గలతీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 9వ వచనంలో ఈ మాట రాయబడింది. ఏంటండి? మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. ఎలా చేయలేము? విసుక్కోకూడదని. ఏ మేలు చేసినా విసుక్కోకూడదు. ఎప్పుడు కూడా విసుక్కుని చేస్తే ప్రయోజనం ఉండదు. విసుక్కోకుండా చేయాలి, ఎప్పుడు కూడా ప్రేమతో చేయాలి. యేసుప్రభు వారు తన పరిచర్య అంతా ప్రేమతో చేశాడు. తన దగ్గర శిష్యులను ప్రేమించాడు. అలాగే మనం కూడా మనం మేలు చేయటం విసుకోకూడదు. ఎప్పుడు మేలు చేస్తామా విసుకోకూడదు. ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? మీ మలయక మేలు చేస్తే తగిన కాలం మంది పంటకు వస్తామంట. ఏంటంటే తగిన కాలం దేవుడు ఆశీర్వదిస్తాడు మనల్ని. ఈ దినాన్ని నువ్వు మేలు చేసావు, నేను మేలు చేసిన నువ్వు చెప్పదు, దేవుడు చూస్తున్నాడు. మరి ప్రతి మేలు కూడా దేవుడు చూస్తున్నాడు. మనం విసుక్కోకుండా చేయాలి. ఏ పని చేసినా, ఏ మేలు చేసినా విసుక్కోకుండా చేయాలి. అది పరిచర్య కావచ్చు, ఎవరికైనా సహాయం కావచ్చు, ఎవరికైనా భోజనం పెట్టించవచ్చు, ఎవరికైనా మంచి పని చూపించవచ్చు. కానీ విసుకోకూడదు ఎప్పుడు కూడా. అప్పుడు తగిన కాలమందు నువ్వు పంటకొచ్చుదుగాక. హల్లెలూయా. కాబట్టి వాగ్దానం సహోదరుడా సహోదరి, నువ్వు మేలు చేస్తే అందు విసుకోకుండా మేలు చేసుంటే ప్రభు అన్నాడు, పంట తగిన కాలం నీకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఉగ్రతలో, కరువుల్లోని అన్నట్లు దేవుడు తోడుకుంటాడు అనమాట. అనేక ఇప్పుడు అంచెదనాలు అపాయకర రోజులు ఉన్నాం. దుష్టుడు అనేక మంది బలహీనపరుస్తున్నాడు, కొంగదీస్తూ ఉంటున్నాడు. కానీ దేవుడు అనేక వైరస్ వ్యాధులు, బలహీనతలు, శరీర బలహీనతలు అన్నిటిని దేవుడు మేలు చేస్తారన్నమాట. తగిన కాలం మందు మనం ఆ మేలు పొందుకుంటామన్నమాట. దాని కొరకు నిరీక్షణ కలిగి ఉండాలి తప్ప మేలు చేసేమే అని మనం ఎప్పుడు కూడా మనం విసుకోకుండా ఉండమంటున్నాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఏమంటున్నారంటే చూడండి, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, సత్క్రియ ఓపికగా చేయుచు మహిమ ఘనత అక్షత వెతికే వారికి నిత్యజీవం వచ్చును. సత్క్రియ ఓపికగా చేయాలి మనం. ఏమొస్తుంది? మహిమ, ఘనత, అక్షయత వెతికి వారికి నిత్యజీవం కూడా వస్తుంది మనకి. కాబట్టి ఈ వాగ్దానం ప్రార్థించి దేవుడు నీకు సహాయం చేసి దేవుని మేలు చేస్తూ విసుకోకుండా మేలు చేసి, విసుకుని చేయడం దాని ప్రయోజనం. విసుకోకుండా ఏ మేలు చేస్తావో దాన్ని నిశ్చయంగా రహస్యమైన చూస్తున్న తండ్రి నీకు ప్రతిఫలం దయచేయను గాక. అటువంటి కృపాధన్యత మీ అందరికీ దయచేయను గాక. దేవుని మేలు పొందుకుందువు గాక. దేవుని కృప మీకు తోడైండును గాక. దేవుని కృప మీకు తోడైండును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధ కృపగల వాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నా మరొక నూతన దినం దయచేసి ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుల్ని, తోటి పనివారు అందరినీ దీవించి ఆశ్రయించి ప్రభువా, కృప చూపించండి. వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచండి. దుష్టుడు సాతాను గలిబిలిచిన ప్రతి ఆటంకము యేసు నామములో విడుదల దయచండి. శాంతి సమాధానాలు నింపండి ప్రభువా. ఆయన కార్యించండి. యజమానులు నెలలా జీతమించే కృప దయచి ఇచ్చిన జీతం వ్యర్థం కాపోకుండా బిడ్డల కష్టాలు బిడ్డలు తినేలాగా సహాయం చేయండి. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. బలహీనంగా ప్రతి బిడ్డ ముట్టండి ప్రభా, బలహీన ప్రతి బిడ్డ ముట్టండి ప్రభా. చేతబడి చెల్లంకి మంత్రశక్తుల బాధ విడుదల దాయించండి ప్రభా. చేతబడి చెల్లి మంత్రశక్తి విడుదల దాయించండి ప్రభా. అప్పులు బంధకాల నుంచి విడుదల, తాగుడు పేక కృప చూపించండి, దీవించి ఆశని కృప మిమ్మల్ని మీరు మహింపరచుకోమని తండ్రి. అయ్యా నేను ప్రార్థిస్తున్నాను, సహాయం చేసి దినమంత మమ్మల్ని మా కుటుంబాలను దీవించి ఆశ్రయించి కృప చూపించమని, మిమ్మల్ని మహింపరచుకొని మీకే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.